మల్లన్న సాగర్ ప్రాజెక్టు ఏదైతే ఉందో, మల్లన్న సాగర్లో భూములు, జాగలు, ఇండ్లు సర్వస్వం వదులుకొని అన్నమో రామచంద్ర అంటూ ఈరోజు గజ్వేల్ ఆర్ఎన్ఆర్ కాలనీకి వస్తే ఇక్కడ మౌలిక సదుపాయాలు లేనటువంటి పరిస్థితి. అక్కడి నుంచి రాత్రికి రాత్రి గ్రామాల గ్రామాలు తరలించినటువంటి అధికారులకు ఉన్నటువంటి ప్రేమ ఈరోజు మా మీద ఉండకపోవడం ఇది దురదృష్టం. మాకు ఎన్నో మాయమాటలు చెప్పి ఇల్లుకి ఇల్లిస్తాము, జాగకు జాగిస్తాము, అనేకమైనటువంటి దొంగ హామీలు ఇచ్చి ఈరోజు మమ్మల్ని మర్చిపోవడం ఇది దుర్మార్గము. అట్లేగానే ఈరోజు ఒక 120 మంది, సుమారు 120, 150 మందికి భూ నిర్వాసులకు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయించి హద్దులు చూపించమంటే చూపించనటువంటి పరిస్థితి. రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు వాళ్ళే, ప్యాకేజ్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళే, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు వాళ్ళే, హద్దులు చూపించమంటే చూపించలేరు. ఇది హద్దులు చూపించకపోవడంతో మేము ఎక్కడ ఇండ్లు కట్టుకుంటాము? ఉత్తర డాక్యుమెంట్లతోని ఆకాశాన ఇండ్లు కట్టుకుంటామా అనేది ఒకటి అధికారులు మాకు చెప్పాలి. ఇది అట్లా చూపించకపోగా 4 సంవత్సరాలు అవుతుంది. 4 సంవత్సరాల కొద్దీ రెంటుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఇక్కడ ఉపాధి దొరకక, కుటుంబాలు నడవక అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఇదంతా చూస్తుంటే మాకేమనిపిస్తుందంటే ఈ ప్రాజెక్టులకు భూములు ఇచ్చుడు పాపాత్మయింది అని అనిపిస్తుంది. ప్రాజెక్టులకు భూములు ఇస్తే మేము సంతోషంగా ఉండాలి, మా ద్వారా ఎంతో మంది రైతులు బతుకుతారని మేము సంతోషంగా ఉండాలి. కానీ ఈ ప్రాజెక్టులకు భూములు ఇస్తే ఇంత పాపాత్ములం అయిపోతే ఏంద్రా, మాకు ఉండనీకి ఇండ్లు కూడా కనీసం గూడు, ఒక పొద్దుందాకా పనిచేస్తే ఉందామంటే ఒక గూడు చూపిస్తలేరేందని చాలా బాధగా అనిపిస్తూ ఉంది. ఇచ్చిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఏవైతున్నాయో మాకు హద్దులు చూపించకపోతే ఇదే విధంగా ప్రభుత్వము అధికారులు ఇట్లే వ్యవహరిస్తే మాకు చూపించినటువంటి మోక ఏదైతే ఉందో తక్షణమే అక్కడ వేసినటువంటి పరారు గోడ ఇక అధికారులు చొరవ తీసుకొని ఆ పరారు గోడ తీపిచ్చి మాకు హద్దులు ఏర్పాటు చేయించి అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ, అక్కడ కరెంటు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి మాకు ప్లాట్లు హద్దులు చూపించాలి. లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి ధర్నాలు చేసి మోక మీదికి పోయి ఆ పరారు గోడ ఏదైతే ఉందో దాన్ని తీసేసి తక్షణమే మేము కబ్జాల మీదకి వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.